అరే, అంగి చినిగింది, కొత్త అంగి. ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు ఊరికి పోవాలి. ఎట్లా చేసుడు? ఈ పక్క సంధిలో మిషన్ ఉన్నది, ఒక కుట్ట వేసుకొని పోతా. కుట్ట వేయమని చెప్తా, కుట్ట వేసుకొని ఊరికి పోతా. అద్దాలు పెట్టుకుంటా. అద్దాలు పోయింది. ఈ మిషన్ కుడతావా?
మిషన్ కుట్టా, నేను బట్టలు కుడతా.
సరే అంటే బట్టలే కుట్టు.
నన్ను అంటే అంటున్నావా? నన్ను ఆంటీ అంటున్నావు. ఆంటీనానే నీకు?
నేను ఒక్కసారి ఆంటీ అన్నాను, నువ్వు పదిసార్లు ఆంటీ అనుకున్నావు. ఆంటీ.
అమ్మమ్మ, నిన్ను మళ్ళా ముసలోడు అంటే అంటుండే.
నన్ను ఆంటీ అంటున్నావా? నల్ల మొక్కపోడా, ఊరు మంది మొక్కపోడా, రాత్రిపూట చెంబులు ఎత్తుకపోయి అమ్ముకుంటాడా? ఏం మాట్లాడతాను నన్ను ఆంటీ అంటున్నావా నువ్వు? ఇంకోసారి ఆంటీ అంటే పళ్ళు ఎరగొడితే ఏమనుకుంటున్నావా? ఆంటీ అట ఆంటీ, నీకు ఆంటీ వరం కొడతానా? నా కళ్ళకి ఎట్లా కొడతానా? నీ కళ్ళకి ఎట్లా కొడతానా? ఇగో ఇవి కత్తెరని చేతిలో చూసినావా? కత్తెరతోని ఎత్తిన అంటే మళ్ళీ ఉడుకుడుకు పొగలెళ్ళాలి చెవులలోకి వెళ్ళి. ఏమనుకుంటున్నావో చూడు, కత్తెరని చూడు ఫస్ట్ అయితే నీ ముఖానికి.
అయిపోయి.
ఆంటీని ఆంటీని అనకపోతే అంకుల్ అనన్నా? మరి నువ్వే చెప్పు.
ఆంటీ కాదురా అప్పాల మొక్కపోడా, కాల్ మీ మేడం అనాలి.
ఇదేంది కాల్ మీ మేడం అంటుంది, ఫోన్ ఇట్లా చేయమంటుందా? మరి నంబర్ అడుగుతాను, మరి ఫోన్ నంబరు చెప్పు.
నా ఫోన్ నంబర్ నీకెందుకురా? ఆ? నా ఫోన్ నంబర్ అడుగుతున్నావా? నీకేం అవసరం ఉన్నదా నా ఫోన్ నంబర్ అడుగుతున్నావు? అడిగింది కాక నీ ఫోన్ నంబర్ అని అంటున్నావు, నీకు అవసరమా?
నువ్వే కదా కాల్ మీ మేడం అన్నావు. కాల్ చేయడానికి నంబర్ అవసరం కదా, అందుకే కాల్ నంబర్ అడుగుతున్నా, phone number.
Call me madam అంటే మేడం అని పిలుమని అన్న నేను. నేను గియ్యని మాట్లాడమంటలేను, విన్నావా?
ఓర్ని అవ్వ, ఇట్లా కూడా పిలుస్తున్నారా ఈ మధ్యన?
ఓరు దేవుడా, చెవిటోని ముంగట నువ్వు శంఖమూది అంటున్నది నా బతుకు. ఎట్లయితే నాకేంది కానీ నువ్వు వచ్చిన పని ఏందో చెప్పు.
గీ అంగి కుట్టియావా?
సరే ఇటీ.
ఇగో తీసుకో, మంచిగా కుట్టు, తొందరగా కుట్టి గీ అంగి పెళ్ళికి పోవాలి.
ఏంది బాబు ఇది అంగి అంటారా? ఇది ఏ దేశం అంటారు, ఏ ఊర్లో అంటారు? ఇది అంగి అంగి వరంగా ఉన్నది ఏమన్నా? ఈ అంగి చల్లగుండా ఇది అట అంగి అట. అంగేనా ఇది? గింత పొక్కలు ఉన్నాయి, మొత్తం నాశమైంది అంగి మొత్తం. కుట్టు అని తీసుకొచ్చాను నీ ముఖానికి. ఇంకా నీ ముఖం చల్లగుండా ఇది అంగ్యా? పటు
ఏమైంది దానికి? చూడ ముచ్చటగా ఉంది.
చూడముచ్చగున్నది అంటాను. ఇంక ఈ అంగిని ప్రపంచంలో ఉన్న పొక్కలన్నీ ఇంట్లోనే ఉన్నాయా? మొత్తం నాశమైంది అంగి, అంత పొక్కలు పొక్కలు ఉన్నాయి మొత్తం. ఇంకా అంగి నాది కుట్టు అని వచ్చినా పొద్దుగాల పొద్దుగాల నీ గిరాకీ చల్లగుండా. ఏం గిరాకీ ఇది? తీసుకోపో నడు.
నువ్వు కుట్టేస్తే లేకపోతే లేదమ్మా. గిదేందమ్మా మాట? అయితే లేకపోతే లేదు కుట్టు.
ఏమున్నది అలా పొక్కలు తప్ప? ఆ కుట్టు ఎట్లెత్తారు? మొత్తం పొక్కలేనా? అలా ఏమైనా ఉన్నదా వేసినందుకు?
నీలాంటిదే ఇంటికి వచ్చిన చుట్టాన్ని పక్కింటికి పొమ్మన్నదట.
ఫస్ట్ నువ్వు ఇక్కడి పో, నువ్వు ఇక్కడి పో. నువ్వు పోకుంటే అంటే బరగబట్టి రెండు చంపుతా ఏమనుకుంటాను నువ్వు? బాగా మాట్లాడతాను, పో ఇక్కడి.
నువ్వు బరిగవాడి చంపితే అదే బరిగతో రెండు అందుకుంటా నిన్ను.
అబ్బా తమ్ముడు.
భలే భలే పొద్దున భలే గిరాకీ వచ్చింది. పోతావా పోరా నువ్వు, పో. లే లే నడు నడు, నువ్వు నడిచిందే కావాలరా, నడు నడు బయట.
పోతా, పోకపోతే నీ ఇంటి మూట టెంట్ వేసుకుని ధర్నా చేస్తానా? నువ్వు కాకపోతే ఇంకోళ్ళు కుడతారు. ఇంకా లచ్చన లేడా? ఇరవై రూపాయలు ఇస్తే నీ బంగారంలో కుడతాడు మంచిగా. ఏందో పెద్ద బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అన్నట్టు పని లేదు ఏం లేదు కానీ పని చక్కగా చేయవు కానీ ఏందో పక్క ఒకటి ఫ్యాన్లు పెట్టుకొని చల్లగా గీ గీత కుట్టు వేయరాదా నీకు? ఏం భలే గిరాకీ వస్తుంది నీకు. అలా వచ్చిన కుట్టాడా బంగారం కుడతా పోతా. ఇప్పుడు ఇరవై రూపాయలు చేతిలో పెట్టిందంటే మంచిగా కుడతాడు. ఇట్లాంటి పొక్కలు ఎన్నో మూసేసిండు అందరి ఈ అంగిలు పట్టుకొస్తే. ఇది కూడా డూప్లికేటేనా? ఇది కూడా తిరుగుతుంది కదా. ఏందో పేరు పేరు తిరగానికి ఫ్యాన్ పెట్టుకున్నా, తిరగని ఫ్యాన్ పెట్టుకొని కూడా తాకుసారి ఇట్లా చూస్తాను. అబ్బా పని తక్కువ పాకుట ఎక్కువ అంట, పాకులాట ఎక్కువ. ఇదేనా నీ పని? దసరా కూడా గిరాకీ కూడా రాదు. నువ్వే కట్టుకో కుట్టుకోవాలి, నీ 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 బట్టలు నువ్వే కుట్టుకోవాలి నీ ఇంట్లో. ఇప్పుడే పోతా, ఇప్పుడు పోయి లచ్చన దగ్గర నీ ఈ పొక్కలను ఎక్కడ ఎక్కడ మొత్తం కుట్టిపించుకొని వస్తా. నీ ముంగంటే నీకే చూపెడతా వచ్చి. పోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మా Local emojis channel
subscribe చేయండి,
ఇంకా గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.